సో రాష్ట్ర వ్యాప్తంగా రుణం ఇచ్చింది, మాఫీకి మాత్రం వద్దంది. రైతు రుణమాఫీ అమల్లో రాష్ట్ర ప్రభుత్వానికి కొత్త చిక్కు. ఇక్కడ ఫ్యాక్స్ల బలోపేతం కోసం టెస్కాబ్కు 5,000 కోట్ల రుణం మంజూరు చేసిన ఎన్సీడీసీ ఆ సొమ్మును రుణమాఫీకి వినియోగించరాదని షరతు విధించిన వైనం. ఎన్సీడీసీ రుణాన్ని మాఫీకి సర్దుబాటు చేద్దామనుకున్న సర్కార్ ఆశలన్నీ కూడా అడియాసలు. రైతు రుణమాఫీ అమలు ప్రక్రియలో రాష్ట్ర ప్రభుత్వానికి కొత్త చిక్కు వచ్చింది. రుణమాఫీ కోసం అవసరమైన 31,000 కోట్లలో 5 నుంచి 6 వేల కోట్లు జాతీయ సహకార అభివృద్ధి సంస్థ నుంచి రుణం ద్వారా సమకూర్చుకోవచ్చునని రాష్ట్ర ప్రభుత్వం పెట్టుబడుల ఆశలపై ఆ సంస్థ నీళ్లు చల్లిందనమాట. తెలంగాణ సర్కార్ అడిగిన విధంగా 5,000 కోట్ల రుణాన్ని తెలంగాణ రాష్ట్ర సహకార అపెక్స్ బ్యాంక్కు మంజూరు చేసిన ఎన్సీడీసీ ఈ నిధులను రుణమాఫీకి మాత్రం వినియోగించవద్దని షరతు అయితే విధించింది. దీంతో ఏం చేయాలో అర్థం కాక అధికారులు అయితే తలలు పట్టుకుంటూ ఉన్నారు. ఆ నిధుల ధీమాతోనే ఇప్పుడు రుణమాఫీ రెండో విడత కూడా చేస్తామని చెప్పారు. సో ఇప్పుడు ఆ నిధులే వాడొద్దని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో రుణమాఫీకి మళ్లింపు సాధ్యమేనా? తాజాగా మంజూరైన రుణం గురించి టెస్కాబ్ వర్గాలు వివరణ కోరగా రుణమాఫీ వినియోగించవద్దని అప్పు ఇచ్చిన సంస్థ ప్రత్యేకంగా చెప్పిన తర్వాత కూడా ఆ నిధులను రుణమాఫీకి వాడుకోలేమని పేర్కొన్నారు. అప్పుగా ఇచ్చిన నిధులను ఎలా వినియోగించాలన్న విషయంపై ఏ క్షణంలో అయినా తనిఖీలు లేదా ఆడిట్ చేసే అధికారం ఆ సంస్థకు ఉందని చెబుతున్నారు. అయితే రుణాన్ని టెస్కాబ్ ద్వారా డీసీసీబీలకు బదిలీ చేసి డీసీసీబీలను తీసుకునే నిర్ణయం ప్రకారం నిధులను వినియోగించుకునే అవకాశాన్ని పరిశీలిస్తామని చెప్పేసి వారైతే అంటున్నారన్నమాట. సో ఏది ఏమైనా ముఖ్యంగా రైతులకు సంబంధించిన రుణమాఫీలో అనేక ఆటంకాలు అయితే ఎదురుతూ ఉన్నాయి ప్రభుత్వానికి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాం.